Unsure of your dream? Steady abroad destination? Clear your doubts. Videsh Consults. Call 9676502888.

ఎలా జరిగింది ప్లీజ్ అండి అసలు ఏం జరిగిందో నాకు తెలియదండి ప్లీజ్ నన్ను రమ్మండి ఏమండి ఏమండి ప్లీజ్ ఆడో ఇదేంటి అరుంధత్ సినిమాలో అగోరాలో ఎలా వచ్చేస్తుంది ఏమండి నన్ను నమ్మండి ఈ బట్ట అలా జరిగిన నాకు తెలియదండి ప్లీజ్ ప్లీజ్ కావాలంటే కొట్టిచ్చేస్తాను కాదంటే కొన్నిచ్చేస్తాను అంతేగాని హ్యాండ్ హ్యాండ్లింగ్ మాత్రం చేయకండి మీకు దండం పెడతాను ప్లీజ్ నా మాట తప్పు చేసి నువ్వు చేస్తే రేపు పోలీసుల చేత నేను చేస్తాను ఎక్స్క్యూజ్ మీ ఏంటి నా విజిటింగ్ కార్డ్ ఎందుకు ఇష్టం పిచ్చి పిచ్చిగా ఉందా ఐఎమ్ సారీ ఈ డ్రెస్ అంటే నాకు ఇష్టం పైగా సెంటిమెంట్ కూడా తెచ్చిస్తారని ఎక్స్క్యూజ్ మీ మళ్ళీ ఏంటి మీ ఫోన్ నంబర్ ఇస్తారా నా నంబర్ ఎందుకు ఒకవేళ నేను మర్చిపోతే డ్రెస్ గురించి గుర్తు చేద్దామని నేను ఇవ్వను అది కాదండి హాయ్ సుబ్బు రాత్రి పార్టీ నుంచి ఎక్కడికి జంప్ అయ్యా ఎవరు ఎవరో పిచ్చిది ఓ సారీ అదే హాస్పిటల్ కడతారంట డొనేషన్ కోసం వచ్చింది ఇచ్చావా ఆ ఇచ్చో మరి ఇంకా ఏంటి రోడ్డు మీద మీటింగ్ పనిలేని వాళ్ళంతా ఇలా డొనేషన్ లో కలెక్ట్ చేసి బతికేస్తున్నారు ఎట్ల కుమాన్స్ బో సారీ ఎరా అ మై బాగుంది కదా అవును వా కాదు కాదు ఏంట్రా రా కన్ఫ్యూషన్ ఏవైంది నీకు అదే నాకు అర్థం కావట్లేదు అరే నీకెదో అయ్యింది సర్లే నేను షాపింగ్ వెళ్ళాలి గివ్ యూ క్రెడిట్ కార్డ్ నమస్తే సార్ రాత్రి ఎవరు చేసింది నువ్వు కాదా డ్రాప్ చేసింది అనుకుంటా దిగడానికి తాగడం ఎందుకురా అరే పిలిస్తే పలక పెట్టరా చో దొబ్బయా మా మైండ్ దొబ్బింది సార్ ఏమైంది నాన్న ఏమవలేదు నువ్వు ఏం అవలేదని చెప్తుంటేనే తెలుస్తుంది ఏదో అయిందని ఏమైందో చెప్పు ఏమవలేదు సార్ చెప్తుంటే వినరే రే కోడి పుంజు చేత గుడ్డు పెట్టించే బాపత్ర నేను నీ చేత లేదని చెప్పించలేనా ఎంతసేపు కోళ్ళు కోడిగుడ్లు ఎంత ముందు కోడి ఫోర్ గానీ పని చేసావా కొట్టానంటే చికెన్ సిక్స్టీ ఫైవ్ అయిపోతావు రేంగోర్లో ఉన్నాడు రండి చెప్తాను ఏం లేదు సార్ రాత్రి ఒక అమ్మాయి అమ్మాయిని తెచ్చుకున్నావా ఏంటి వచ్చింది వచ్చిందా నువ్వేం చేసావరా గుర్తులేదు సార్ అమ్మాయి నువ్వేం చేసావో గుర్తులేదు ఏం చేసిందో గుర్తులేదు అంత ఎంజాయ్ నీ సుడే సుడు ఇన్నాళ్ళు నీలో కామెడీ యాంగిల్ చూసాను గానీ రొమాంటిక్ యాంగిల్ ఇప్పుడే చూస్తున్నానురా అనకూడదు కానీ ఎక్కడ సుడు ఉందిరా బాబు అది నాకు కూడా ఉంటే బాగుండరా బాబు ఈ విగ్గులు పెట్టుకునే ఇద్దరం తప్పేది గుడ్ మార్నింగ్ సార్

ఒక్కసారికి ప్రెగ్నెన్సీ వస్తుందంటావా మొన్నటి నుంచి లీవ్ అడుగుతున్నాను ఇవ్వచ్చు కదా సార్ అంత టైం లేదు ఏం ఖాళీగా కనిపిస్తున్నా ఐఎమ్ బిజీ యూ నో సార్ మీ ల్యాండ్ కబ్జా చేసింది ఇతనే సార్ ఏంట్రా నేను బిజీగా ఉన్నానని చెప్పి నా ల్యాండ్ కబ్జా చేస్తావా నేను క్షమించడానికి కూడా నాకు టైం లేదు మరి అదే ఖాళీ చేశాడు ఖాళీ చేయడానికి నాకు కూడా టైం లేదు ఏంట్రా నాకంటే బిజీ నువ్వు ఐ విల్ కంప్లైంట్ ఇన్ ది పోలీస్ స్టేషన్ గెట్ అవుట్ అరే ఆగరా నాకు నీ మీద పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చే టైం లేదు నువ్వు వెళ్లేదా పోలీస్ స్టేషన్ ఉంది నీ మీద నువ్వే కంప్లైంట్ ఇచ్చుకుని వెళ్ళిపో యామ్ వెరీ బిజీ నో గో గో సార్ మర్చిపోయాను మీకోసం ఎవరు వచ్చారు రమ్మంటున్నారు నాకంత టైం లేదు నేను బిజీగా ఉన్నానని చెప్పు వచ్చింది మీకోసంగా సార్ మన సుబ్రహ్మణ్యం గారి కోసం నా కోసం అవును సార్ ఎవరు వాళ్ళు ఎవరు మీకు తెలుసంట టెర్రస్ పైన ఉన్నారు రమంటున్నారు మీరు బిజీగా సార్ ఎందుకు టైం వేస్ట్ బిజీగా ఉండండి హలో ఎక్స్క్యూజ్ మీ

మీరేనా చెప్పండి సార్ చూడటానికి మంచి వల్ల ఉన్నారు ఏం ముఖం మీద ఏమైనా బోర్డు తొలగించుకొని తిరుగుతున్నా అనరా నేను మంచి ఉన్నాని సార్ కరెక్టే డిస్కషన్ స్టార్ట్ చేయర్రా డిస్కషన్ అంటే ఏంటి సార్ సార్ మనుషులు గుర్తుపడినంత మాత్రం కొట్టేస్తారా సార్ సీరియస్ అవుతున్నాడు ఇంత కామెడీ ఫేస్ మీకు సీరియస్ ఎక్స్ప్రెషన్ అలా కనిపిస్తుంది సార్ సార్ మీరేనా చెప్పండి సార్ ప్లీజ్ సార్ విడిచేస్తాం ఒక ఆట ఆడితే అది కూడా గెలిస్తేనే సార్ మా అకాయ కంపెనీ అనుకున్నా ఎవరా అష్టచం ఈ కంపెనీ అలా అంతా అక్షరి తెలుసా వచ్చు సార్ అది అది నొప్పి నొప్పి గుండెంతా నొప్పి గిల్లి గిల్లి గిచ్చేస్తుంది పట్టి పట్టి నరాలు మెల్లేసి లబ్బులోకి దింపేస్తది సార్ దా సార్ తిలానా తిలానా నా కసి కళ్ళ చూనా జిగి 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 జికిరే హే వీలో కొడు సూపర్ సింగర్ నా సర్ పాట అందుకో బి యాక్షన్ సర్రేయ్ ను నేను పుట్టాను ఈ లోకం నవ్వింది నేను నవ్వాను ఈ లోకం ఏడ్చింది నాకు ఇంకా ఈ లోకంతో పని ఏముంది డాంట్ కేర్ నీకు రాగాలెందుకే తోటమాలి నీ తోడులేడులే వాలిపోయే పోతా నీకు వర్ణాలెందుకే లోకం ఎన్నడూ చీకటాయలే ఇది తెల్లవారని రే ఇది తొండి సార్ మధ్యలో పాడమంటారేంటి పని ఆడికి మారాలంటే లోకం ఇదేం సినిమా పాటారా అవును కొత్త సినిమా పాట సార్ మేం చూడలే అది నా తప్ప సార్ నాకు అర్థమైంది సార్ మీరు నన్ను తెలియనందుకు ఎందుకు కొడతలేదు నా దగ్గర నుంచి ఏదో తెలుసుకోని కొడుతున్నారు ఏంటి సార్ అది చాలా ఉన్నారా ఏనెవరో ఎవరు కన్నా ఎవరు సార్ మా ఫాదర్ వందోళ్లకి గాడ్ ఫాదర్ మహాన్ బావుడు ఫేస్ లో జీవం కనపడుతుంది కానీ మన మధ్య జీవించలేనందుకు బాధగా ఉంది ఆస్టర్స్ గా బతుకున్నప్పుడు తీసిన ఫోటోలో ఉంది సార్ గొంతు మీద కాలేజ్ దొక్కుతా మా బాపు బతికే ఉన్నాడు బే ఐమ్ వెరీ సారీ సార్ వీళ్ళెవరో ఎరుకనా బయలేవారే పెద్ద ఫోటో చూపించి ఎవరని అడిగినట్టుంది మునుగా చెట్టు ఎక్కిస్తున్నా అవరా చక్కగా చెప్పు ఎవరు మీ ముగ్గురే సార్ ఈమెవరో తెలుసా తెలియ్ సార్ చెప్పు తెలుసు గాని ఎలా తెలుసో తెలియదు సార్ రే ఈమె చెల్లెలు సార్ నిజంగా మీ చెల్లెలు నేనేం చెయ్యలేదు సార్ మేమే తట్టు ఆడపిల్లల్ని ప్రేమించుడు తప్పు కాదురా బట్టే బాజు మాటలు చెప్పి మోసం చేసుడు తప్పు నువ్వు చేసిన నీకు బాగెరుక మర్యాదగా నా చెల్లెల్ని పెళ్లి చేసుకో సార్ నా మాట వినండి సార్ ఏ తప్పు చేయలేదు రే ఈయనకి రివర్స్ డిస్కషన్ ప్లీజ్ సురూ సార్ కింద పోయి చాక్లెట్లు కొనుక్కొస్తాడు అంటే ఇటు చేయరా సార్ వదల బట్టి ఆవకొలత కాదు సార్ మీ కాలు పెట్టుకుంటే సార్ నా కాలు మా దొరకలద్దు పెట్టుకో సార్ వదల మాకెట్ సార్ మీ కాలు దగ్గర పడి ఉంటారు మీరు చెప్పేదల్లా పెట్టారు పుట్టినప్పటికే సక్కగానే చూస్తున్నావు కదరా జరసేపు ఉల్టా చూడు మజా వస్తుంది సార్ మీ ముగ్గురు కాళ్ళు చేతులు గంటలు పట్టుకుంటారు సార్ అండ్ మాత్రం పైకి లాగట్టు సార్ కళ్ళు తిరుగుతున్నాయి సార్ తిరుగుతున్నాయి పైకి లాగుర్రా

అన్నా నువ్వు చదువు ఇందులో ఏముందంటే అందుకే చిన్నప్పుడు చదువుకోర్రా అంటే చదువుకోకుండా లడాయి పంచాయతీలలో తిరిగిరు మా బేవు ఇద్దరు గాళ్ళు ఇద్దరు అవుతానండి అరే పొట్టడా నువ్వు చదువురా నా పేరు పుట్టాడు కాదు సార్ బాలరాజు బుడంకాయ బాలరాజు ఆరా ఎలా తెలుసు సార్ బుడంకాయకి అన్ని ఒక దగ్గరకి ఇచ్చినట్టు ఉందిరా నీ మూతి ఓహో అందుకనే అలా డిసైడ్ చేశారా సార్ చదువుబే ఇప్పటి వరకు ఎలా ట్రై చేశారా మీరు పరిస్థితుల ప్రభావం దృష్ట్యా సెప్టెంబర్ రెండు రెండు వేల పది మాదాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆ రాత్రి సుబ్బు అనబడే నేను నా వల్ల తప్పు జరిగిందని నిందపడటం వల్ల భారత రాజ్యాంగ చట్టంలో సవరించిన దాన్ని ఏం సుప్రీంకోర్టు తీర్పు చదువుతున్నా అబే ఆయనకి పేపర్ నేను చెప్పింది రాయరా నా చెల్లెల విషయంలో జరిగిన తప్పుకి నేనే పూర్తి బాధ్యత వహిస్తున్నా రాసి సంతకం పెట్ట నేను ఎదుపు చేయలేదండి పైకి ఆడదామా అంతాక్షరాడదామా అంతాక్షరు ఏమ్రో బుడంకాయ నవ్వుతున్నావు మీ యూనివర్సిటీ చూస్తే నాకు వస్తుంది సార్ స్టాం పేపర్ మీద సాక్షి సంతకం లేకపోతే చెల్లవు సార్ రోజులు మారిపోయినాయి ఏ సార్ చేంజడినా నీకు బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నదరా అవునండి నువ్వు చేయి సాక్షి సంతకం ఎవరు నేను మీకు ఇంతకండి నోరు దూల అని సంతకం పెట్టురా అవసరం అయితే హామీ ఇమ్మంది కానీ మా అమ్మ సంతకం పెట్టొద్దండి సార్ గన్నీరా గన్నీరా గీ దినం కేజీ గీ సుబ్బు మా మనిషి మా పర్మిషన్ లేకుండా బయట కాలు పెట్టిండో కాళ్ళు తీసేస్తారు చాలా షార్ప్ ఉన్నవారు అంటే మీరు పెట్టిన డిస్కషన్ అలా ఉందండి ఏంటి సార్ ఇది మీరు వాళ్ళ కోర్టుగా మారిపోయారా ఏం చెయ్యమంటా సుబ్బు వాళ్ళు నిన్ను కొడుతుంటే ముందు కోపం వచ్చింది తర్వాత భయం వేసింది తర్వాత ఆశ్చర్యం వేసింది నన్ను చూస్తే నాకు చాలా వస్తుంది కూడా అలా తయారయరు నువ్వు ఇప్పుడే గంట క్రితం అంటే మొత్తం చూసా ఏం చూడలేదు సార్ మీరు లోపలికి వాళ్ళు కాలు పట్టుకోవడం వాళ్ళ కాల్తో మిమ్మల్ని కొమ్మటం నీ బొచ్చు పీకటం ఏం చూడలేదు సార్ మొత్తం అదే ఈ చెప్పవు కదా చెప్పకపోతే మీరు ఫీల్ అవుతారు కదా నువ్వు అలా ఫిక్స్ అయ్యా అరే మనో సెలవు అడిగినట్టున్నావు రేపైతే బెటర్ రేపేంటి ఎల్లుండి అవతల నుండి మొత్తం నాలుగు తీసుకో తీసుకో మైకోట్ ఏ అతనే ఎవరే చెప్పాను కదా ఓ బస ఆంధ్ర అమితాబ్లా ఉన్నాడే కాకపోతే కొంచెం కామెడీ ఫేస్ ఏమండి మీ అన్నయ్యలకు బాడీలోకి కానీ బ్రెయిన్ పోయింది ఏమైంది ఏం అవ్వలేదు అని చెప్పిన వినిపించుకోకుండా కుక్కను కొట్టినట్టు కొట్టారు ఈ దెబ్బలు తగ్గాలి నాలుగైదు వారాలు పడుతుంది అయితే వాళ్ళు మా అన్నయ్యలు కాదు ఏంటంత కాన్ఫిడెన్స్ మా అన్నయ్యలు కొడితే నాలుగైదు వారాలు కాదు నాలుగైదు నెల అయినా ఒకవేళ వాళ్ళు కొడితే ఏడు సోళ్ళు అక్కి మీ సోలోకి కాదు మీ దగ్గర జ్యోతిష్కుని చెప్పించుకోవడానికి రాలేదు మన పెళ్లి గురించి మీ నాన్నతో మాట్లాడతానన్నారు ఇష్టపడ్డానంటూ ఒకండి ప్రేమించి మోసపోయిందయ్యా పెళ్లి చేసుకోమంటే నేను చేసుకోను మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అంటున్నాడయ్యాబడాడు పోలీస్ స్టేషన్ లో ఎస్ఐ అయ్యా పెండ్లి కావాలన్నా పానం కావాలనా పెళ్లినయ్యా రాయ్ నర్సింగ్ అయ్యా చెప్పండయ్యా పెండ్లు చేసుకోపోతే చచ్చిపోతానన్న భయం ఆ ఎస్ఐ కండలో నేను చూడాలా అట్లాగేనయ్యా ఉంటావయ్యా దుర్గా ఒక ఆట ఆడుదాం రారా గట్లనే బాపు రే చదరంగం ఆడేటప్పుడు చెయ్యి ఒక్కటే కాదు దామాక్ కూడా పని చేయాలా ఏమైందిరా నీకు బాపు గది నీకు ఎట్లా చెప్పాలనో అర్థమైతలే గది చెల్లెమ్మనేవడో వాణ్ణి చంపొచ్చే కదా చెప్తున్నా చంపొద్దామనే పోయినా బాపు కానీ చెల్లెమ్మ కూడా దాన్ని ఇష్టపడుతుందని ఎరుకైంది జిల్లా మార్మోగేలా ఇలా జరిగింది ఇప్పుడు ఏం జరిగిందని బాపు మాట్లాడేది రావు బాపు మోసం ఇచ్చి పెళ్లి చేయమంటే చేస్తానని వాళ్ళకి మాటిచ్చిన గదే చెల్లెం ఇష్టపడదంటే వాని చంపేమంటున్నావు ఇది ఎక్కడ ధర్మం బాపు దుర్గా నువ్వెప్పుడు ఒక మాట చెప్తుంటావు బాపు యాదుందా మనం బతికున్నంత వరకు ఈ వరంగల్ గడ్డ మీద ఈ ఆడబిడ్డ కంట నీరు పెట్టకూడదని నువ్వు ఇట్లా ఈ పెళ్లి కాదంటే అదే జరుగుతుంది కోర్రడు మంచోడు మాకు కూడా నచ్చిన బాపు రే దుర్గా కుర్రాడి నచ్చాల్సింది నాకు వాణ్ణి పిలిపించి మాట్లాడతాను రే ఏదైనా తేడా వస్తే పోయేటిది ఇంటి పరువే కాదు మీ నాయన ప్రాణం కూడా ఈయనకెనుక బాగా నిండినట్టుంది కట్ చేస్తుండు